Welcome to my channel Saleem official. ఈరోజు మరి సమాజంలో ఏదైతే అత్యాచారాలు జరుగుతున్నాయో, కలకత్తాలో ఒక డాక్టర్ పైన జరిగిందో దానికోసం ప్రజా అభిప్రాయ సేకరణ అనేది చేస్తున్నాం. సార్, మీ పేరు?
నా పేరు సామ్యుల్ రాజు అండి. Praise the lord. నా పేరు సామ్యుల్ రాజు, జేపీఎఫ్ మినిస్ట్రీస్ పాస్టర్ నేను. ఈ రీతిగా అప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఇప్పుడు డాక్టర్ పైన అత్యాచారం జరిగింది, ఇదే కాదు దాని తర్వాత కూడా కొనసాగుతుంది, అంతకుముందు కూడా అత్యాచారాలు జరిగినాయి. ఈ సమస్యకు పరిష్కారం లభించాలంటే ఎటువంటి శిక్షలు తీసుకురావాలని మీరు కోరుకుంటున్నారు?
ఈ ఇది మాటి మాటికి ఈ సమస్య జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు అందరూ రోడ్డు ఎక్కుతున్నారు, అప్పుడు ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి, తర్వాత శిక్ష పడుతుంది. లేదా కొన్నిసార్లు అయితే ముద్దాయిలు జైల్లో హాయిగా బ్రతికేస్తున్నారు. అలా కాకుండా వాక్యం ఏం సెలవిస్తుందంటే, పరిశుద్ధ బైబిల్ అంటది, మద్యం వలన జనులు కట్టడలు మరుస్తారు అనే విషయం చెప్తా ఉంది. అది జనాన్ని పాడు చేస్తుంది. కాబట్టి ఇటువంటి దాని మీద ప్రభుత్వం అవేర్నెస్ తీసుకుని జనాలను పాడు చేసే వాటిని ఆపి, రెండవది తప్పు చేసిన వాటికి సత్వర న్యాయం జరిగేలాగున శిక్ష పడేలాగున చేస్తే బాగుంటుంది. ఎవరైతే నష్టపోయారో వారికి న్యాయం జరగాలి. శిక్షలు కూడా ఎలా ఉండాలి అంటే, ఈ ఈసారి ఇటువంటి తప్పు చేస్తే ఇంత భయంకరంగా ఉంటుందా అనేలాగున ఇన్స్టెంట్గా వెంటనే న్యాయం జరిగితే బాగుంటుంది. ఈ రీతిగా ప్రభుత్వాలు స్పందించాలని కోరుకుంటున్నాను.
ఎటువంటి శిక్షలు రావాలని మీరు కోరుకుంటున్నారు సార్?
ఇతర దేశాల్లో అయితే వెంటనే మరణ శిక్షలు ఉన్నాయి, రకరకాలైన శిక్షలు ఉన్నాయి. కాబట్టి ఏ శిక్ష అయినా సరే అవతల వాడు మరలా తప్పు చేయటానికి భయపడాలి. అది కూడా కొంతకాలం జైల్లో ఉన్న తర్వాత, హ్యాపీగా ఉన్న తర్వాత జరగటం కాదు. ఈరోజు శిక్ష వెంటనే పడటానికి బదులుగా లేట్ అవుతూ ఉంది. తద్వారా చట్టం అంటూ ఏ ఏ న్యాయస్థానాలు అంటూ అలా జరిపేస్తున్నారు. కానీ దేనికి న్యాయస్థానాలు సమయాన్ని తీసుకోవాలో, దేనికి తీసుకోకూడదో అది ఆలోచన చేసి ఇలాంటి వారికి వెంటనే కఠినమైన మరణశిక్ష లాంటిది ఉండాలి. అది కూడా భయంకరంగా ఉంటే రెండవసారి మరొకటి తప్పు చేయటానికి భయపడేలా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
సోదరులారా, ఎక్కడైతే ఏ భారతదేశంలో అయితే ఎతర నారేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో, ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువు ఉంటారన్న దేశంలో బేటీకి పఢావో బేటీకి బచావో అని నినాదాలు ఉన్న దేశంలో ఈరోజు గంటకు నాలుగు అత్యాచారాలు జరుగుతున్నాయంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలంటారు?
దీనికి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాలే వహించాలి. న్యాయస్థానాల మీద ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. న్యాయం న్యాయంగా జరగనివ్వడానికి ఈరోజు అవకాశం లేదని నేను తలుస్తున్నానండి. ఎందుకంటే న్యాయస్థానాల మీద ప్రభుత్వ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. న్యాయాన్ని అన్యాయంగా అని కూడా ప్రకటనలు చేస్తున్న పరిస్థితులు చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రభుత్వమే స్పందించాలి.
ప్రభుత్వం స్పందించి న్యాయం పని న్యాయం చేసుకుని వెళ్ళిపోయేలాగా అవకాశం ఇవ్వాలి. రెండవది, ప్రజలు ఇలాంటివి జరిగినప్పుడు అందరూ బయటకు వస్తున్నారు, మానవతా ధర్మంతో ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ స్పందన తెలియజేస్తున్నారు. ఆ సమయంలో శిక్ష పడుతుంది, తర్వాత మళ్ళీ అంతా చల్లారిపోయి మళ్ళీ తప్పులే జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఈ విషయంలో స్పందించాలి. అధికారులు మనం ఓట్లేసేది అందుకే కదా, వారు మనల్ని కాపాడటానికి, సెక్యూరిటీ మనకి ఇవ్వటానికే. మనం ఓట్లేసి మనం ట్యాక్స్ కట్టిన అధికారులే ప్రజలకు న్యాయం చేయకుండా రకరకాల వర్గ భేదాలు, కుల భేదాలు, శాఖలను చూపించి అన్యాయంగా ఒత్తిడికి గురి చేస్తున్నప్పుడు ప్రభుత్వాలే ఒక మంచి న్యాయమైన నిర్ణయంలో స్పందించాలనేది నా అభిప్రాయం.
Thank you sir. కాబట్టి మన దేశంలో స్త్రీలకు రక్షణ కావాలంటే కఠినాతి కఠినమైన శిక్షలు అమలు చేసినప్పుడే అది సాధ్యమవుతుంది. లేకపోతే ప్రజల్లో ఉన్న ఆ ధోరణి ఏంటంటే ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు మాకు వెంటనే న్యాయం కావాలని చెప్పి రోడ్లపైకి వస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ కామ్ అయిపోతున్నారు. మళ్ళీ ఎక్కడో ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, మళ్ళీ రోడ్లు ఎక్కుతున్నారు. ఇది ఇలా కొనసాగుతుంది తప్ప ఎక్కడా కూడా ఈ సమస్యకు ఫుల్ స్టాప్ అనేది లేదని చెప్పి ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
ఎస్, అవును సార్, వెంటనే న్యాయం జరగాలి. మరలా మరలా ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపైన ఉంది. కోర్టులు కూడా అందుకు స్పందించి వెంటనే కార్యాలు చేయాలన్నది నా అభిప్రాయం. ఈ విషయంలో మీరు మాతో
Thank you sir. Thank you sir.